Like, share, subscribe, Ravi Gomango YouTube channel.
ఏం పేరు నీ పేరు?
పద్మిని.
నీ పేరు?
నీలవేణి.
పద్మిని, నీలవేణి.
నీలవేణి.
మేమిద్దరము చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాలి నువ్వు. అటు అటు కెమెరా వైపు చూడాలి. మేమిద్దరము చాలా బెస్ట్ ఫ్రెండ్స్ మీ. చెప్పు, మీకు వచ్చా? రాదా? ఇప్పుడేం చెప్పాను నేను? మేమిద్దరము బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాలి, అవునా కదా?
మేమిద్దరం బెస్ట్
చెప్పండి, మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సా కదా? మరి బెస్ట్ ఫ్రెండ్స్ కోసం ఒక మంచి మాట చెప్పాలి. ఇప్పుడు ఎవరు చెప్తారు? ఎవరు చెప్తే మంచి చాక్లెట్ ఇస్తాను. వెన్నెలా?
సంగ సంగ.
సార్ వెన్నెల చెప్తా సార్.
ఏ కాదు, ఇప్పుడు అటువైపు చూడు, కెమెరా వైపు. మేమిద్దరము
బాగులే ఫ్రెండ్.
ఫ్రెండ్ ఇంగ్లీష్ పదం తిరిగి ఎలా సవర్ భాషలో చెప్పాలి, అటువైపు చూడాలి. మేమిద్దరము మంచి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ మీ అని చెప్పాలి.
బాగుంది బంచ సంగ. అంతే కదా సార్.
చెప్పు ఇట్రా.
బాగుంది బంచ సంగ సంగ.
సంగో
నాకు రాదు సార్.
రాదా? ఓకే. బగ్గున్లే
బాగుంలే బంచ సంగోమర్జీ.
బంగ్సా సంగోమర్జీ. మంచి మంచి ఫ్రెండ్స్ మీ, మంచి దోస్తులము, మంచి స్నేహితులము. బగ్గున్లేన్ అంటే అందరు మాట్లాడతారండి మాత్రం గలగల గలగల మాట్లాడతారండి.
బాగుంలే మా ఇద్దరము.
ఎప్పుడు చెప్పిన తర్వాత. బగ్గున్లేన్ బంగ్సా
బాగుంలే బంచ సంగో మర్జీ.
సంగోమర్జీ. ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు
బాగములే బంస సంగమజ్జి.
బంగ్సా బా చప్పటి కూడా రా. ఓకే, ఇప్పుడు నువ్వు రా తల్లి,
పూజ.
ముందుకు రావాలా? ఓకేనా? ఏం పేరు నీ పేరు?
పూజ.
పూజ. ఇప్పుడు పూజ అనే పదానికి సవర భాషలో చెప్పాలి.
పూజ.
పుపురం. పుపురం.
బా, ఏంటి?
పుపురం.
ఇంకా?
ఇంకేటందరు?
అంతేనా?
అంతే సా.
అంతేనా?
అంతే సా.
ఇంకెవరు? నువ్వు రా తల్లి, రా. లావణ్య Soura Bhasha గలంతే. బా, అదండి గ్రేట్, ముందుకు రావాలి. ఇప్పుడు పూజ అమ్మాయి పేరు. పూజ అనే దానికి Soura Bhashalo ఏమంటాం?
పుప్పురన్. పుప్పురన్.
బా,
పుప్పురన్.
పుప్పురన్. చప్పట్లు కొట్టండి. మొత్తానికి ఇద్దరు కూడా బాగా నేర్చుకుంటున్నారు. తనకే నువ్వుకే బాగా వచ్చు అనమాట. ఈ అమ్మాయి బ్లాక్ డ్రెస్సును వైట్ వేసుకుంది కదా, వైట్ చున్నీ వేసుకుంది కదా. బ్లాక్ కలర్ని Soura Bhashalo ఏమని పిలుస్తాము? వైట్ కలర్ని Soura Bhashalo ఏమని పిలుస్తాము చెప్పాలి.
యాగపళ్ళు.
ఎగ పళ్ళు.
అంటే
నలుపు తెలుపు.
నలుపు తెలుపు. ఎగ అంటే
నలుపు.
పలు అంటే అయితే ఇప్పుడు
తెలుపు.
ఎగపలు.
ఎగ ఎగ అంటే
పలు. నలుపు.
పలు అంటే ఓకే.
తెలుపు.
పూజ అనే పదానికి వాళ్ళు ఏం చెప్పారు?
పుప్పురన్.
పుప్పుర్. పుప్పురన్. ఓకే. సో అంటే పూజ నీ పేరు అంటే రేపొద్దు నేను చేయటం పిలుస్తాను.
పుప్పురన్.
So okay, nice. అమ్మాయి పూజ కోసం చప్పట్లు కొట్టండి. ఓకే, నువ్వు రా తల్లి. సరే. ఈ అమ్మాయి బాగా నవ్వుతుంది అని చెప్పాలి. రండి, ఎవరు? ఈ అమ్మాయి పక్కపక్క నవ్వుతుంది అని చెప్పాలి.
అది.
ఈ అమ్మాయి ఇంత ఫస్ట్ ఏం చెప్పాను నేను? ఇప్పుడు పక్క పక్క నవ్వుతుంది అని చెప్పాలి. ఏంటి, ఎవరు? యా, ఇట్రా ఇట్రా. ఎవరు? నువ్వేనా? ఏటి తల్లి ఏటన్నావు? చెప్పు. బంగ్సా పక్క. ఓకే, క్లాప్స్ కొట్టండి అమ్మాయి కోసం. ఏం పేరు? ఇటు ఇటు చూడు, ఏం పేరు?
పుష్పలత సార్.
పుష్పలత. ఏదో చెప్పావు నువ్వు పక్క పక్క అనడానికి, ఏట్లేదా? సో ఓకే, పక్క పక్క అనడానికి రా నువ్వు తల్లి. Soura Bhasha వచ్చు కదా నీకట, రా.
ఆ? పక్క పక్క అని నవ్వుతుంది అంటే చెప్పాలి. ఇట్రా. అరే. ఆ? చెప్పు. అటు ఇటు ఇటు కెమెరా వైపు చూడాలి. తెలీదా? ఇంకా ఎవరికి? పు ఆంగ్లే మా ఆంగ్తే అంటే? పు ఆంగ్లే మా ఆంగ్తే. చెప్పు ఇప్పుడు.
ఆంగ్లే మాంగ్తే.
బా, చప్పట్లు కొట్టండి రా. ఒకసారి నవ్వాలగా. ఒకసారి నవ్వాలగా. Claps, claps. ఇప్పుడు ఎవరు నవ్వుతారు అలాగా? ఓకే.